Hi friends, good evening. ఇవాళ వచ్చేసి Bahrainలో Kalki మూవీ విడుదలైంది. మన తెలుగువారు వచ్చారు చూడడానికి. ఇది అవుట్ సైడ్ అండి, ఇది మనామలో Bahrain సిటీలో అండి. చూడండి ఫ్రెండ్స్, మన rebel star movie hundred percent super hit. Trailer చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన డైరెక్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కాన్సెప్ట్తోనే వచ్చారు. మూవీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మన మహాభారతం గురించి తీశారు. Hundred percent good movie, hundred percent ఇది బాక్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొడితే హండ్రెడ్ పర్సెంట్ మన బాహుబలి రికార్డ్ కూడా బద్దలు కొట్టే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ మంచి కాంటెంట్ ఉంది మూవీలో, ప్లీజ్ చూడండి. మన Bahrainలో ఇవాళ వచ్చేసి టైం నైన్ ఓ క్లాక్ అండి. Kalki ట్రైలర్ అండి. ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది మన డైరెక్టర్ ఎలా డైరెక్ట్ చేశారు. ఇలాంటి మూవీస్ ఎన్నో చేయాలని గాడ్ బ్లెస్ you sir. మన rebel star action hundred percent good, మంచి స్టోరీ అండి. ప్లీజ్ చూడండి, పైరసీ ఎంకరేజ్ చేయకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. Bahrainలో అండి ఇది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Movies hundred percent good content ఉంది, గుడ్ స్టోరీ, గుడ్ మెసేజ్ ఇచ్చారు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. ఓకే బాబా.